సో తెలంగాణ రాష్ట్రంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల హోరా హోరీ పోరైతే కొనసాగుతోంది. అందరు అభ్యర్థుల పోటా పోటీగా ప్రచారం అయితే నిర్వహిస్తున్నారు. అయితే మునుపెన్నడూ లేని విధంగా ఈ ఎమ్మెల్యే ఎన్నికల లేకపోతే ఎంపీ ఎన్నికల అన్నంత హడావిడైతే కొనసాగుతోంది. జోరుగా ప్రచారం కొనసాగిస్తున్నారు. అట్లాగే పెద్ద ఎత్తున బూత్ లెవెల్ స్థాయి నుంచి కూడా కార్యకర్తలు వినియోగించే ప్రయత్నం అయితే అందరూ కూడా చేస్తున్నారు. నిజంగా ఇది వాస్తవానికి సింబల్తో జరిగే ఓటు ఎలక్షన్ కాకపోయినప్పుడు కూడా ఆ స్థాయిలో ప్రచారం అయితే కొనసాగుతుంది. అన్ని పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అయితే దీంట్లో ఒక ముఖ్యమైన అంశం ఉంది. నిన్న రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించారు, చాలామంది కూడా అదే అనుమానం ఉంది. భారత రాష్ట్ర సమితి ఏదైతే brs పార్టీ ఉందో వాళ్ళు ఈ ఎన్నికలకు దూరంగానైతే ఉన్నారు. సో అసలైన సమయంలో కార్డు వదిలేసారు, సరే దూరంగా ఉన్నారు. సరే, ఆ brs పార్టీకి సంబంధించిన ఓటర్లందరూ ఆ ఓటు బ్యాంక్ అంతా ఎటు పోబోతుంది? వాళ్ళంతా ఇప్పుడు ఇండిపెండెంట్గా వ్యవహరిస్తారా? ఎవరు నచ్చిన దిక్కు వాళ్ళు వేస్తారా? లేదా brs పార్టీ ఇంటర్నల్గా పలానా పార్టీకి వేయండి, పలానా క్యాండిడేట్కి వేయండి అని ఏమైనా గైడ్ చేస్తుందా? సో అది ఇంటర్నల్గా జరిగే అంశం. కాకపోతే సరే, ఆ పార్టీ కార్యకర్తలంతా లేదా ఆ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులంతా వాళ్ళకి ఇండిపెండెంట్గా వ్యవహరించి వాళ్ళు నచ్చిన పార్టీకి ఓటు వేయచ్చు గాక. కానీ ఆ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్, కవిత వీళ్ళందరి ఓటు ఎవరికి? ఓటు వేస్తారా? ప్రజాస్వామిక విలువలను కాపాడతారా? సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు వీళ్ళంతా? మీరు కార్యకర్తలు ఏదో ఏదో మాట్లాడుతుండొచ్చు, మీరు పోటీలో లేకపోయినప్పటికి కూడా ఓటు వేయడం అనేది మన అందరి హక్కు. ఓటు వేసి ఆదర్శంగా నిలబడాలి మిగతా గ్రాడ్యుయేట్లకి. మరి ఓటు వేసి మేము చదువుకున్నాం, మాకు డిగ్రీలు ఉన్నాయని చెప్పుకుంటారా? లేదా మేము చదువుకొని సన్నాసులము, గాడిదలము, మేము ఓటు వేయము, మీరు ఓటు వేయకు అని చెప్తారా? సో ఇది మనం ఎదురు చూడాలి. నిన్న ముఖ్యమంత్రి కూడా అదే గుర్తు చేసిండు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భరాసా ఎందుకు పోటీ చేయడం లేదో, ఈ నెల 27న జరగనున్న ఎన్నికల్లో పట్టభద్రులైన కేసీఆర్, అట్లనే కేసీఆర్తో పాటు ఇంకెవరు మీకు అందరు తెలిసిందేనే, కేటీఆర్, కవిత, హరీష్ రావు ఏ పార్టీకి ఓట్లు వేస్తారో వెల్లడించాలని స్పష్టం చేశారు. సో వాళ్ళు ఏ పార్టీకి వేస్తారని చెప్పేసి వెల్లడించాల్సిన అవసరం లేదు. సో జనరల్గానే పలానా పార్టీకి వేస్తా అని చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఓటు వేస్తే చాలు. మీరు పోలింగ్ బూత్ల కాడికి పోయి ఓటు వేసి ఒక ఫోటో దిగి పంపుతారా లేదా? తెలంగాణ సమాజం అంతా ఎదురు చూస్తుంది, ముఖ్యంగా నేను ఎదురు చూస్తున్నా. మరి చాలా గతంలో ప్రతి ఒక్కరిని ఎన్రోల్ కావాలని కూడా పట్టుకొని పోయి గుంజుకపోయి వాళ్ళని డిగ్రీలు ఉన్నాయా రాబాయ్ అని వాళ్ళ సర్టిఫికెట్లు తీసుకపోయి ఇంటర్నెట్ సెంటర్ కానో వాళ్ళ క్యాంప్ ఆఫీస్లో కానో ఉసబెట్టి ఎన్రోల్ చేయించి ఓటేసే రోజు ఆటోలలో బస్సులలో ఎక్కించుకపోయి వారికి షాయి తాగిపించి బిర్యానీ తినిపించి ఓట్లు వేయించారు కదా. అంత ప్రేమతో పెట్టినావు కదా, ప్రజాస్వామ్య విలువలు కాపాడినావు కదా. సో నీ అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కూడా చాలామందిని పిలిపించి చివరి క్షణంలో 3 గంటల నుంచి 4-5 గంటల దాకా నువ్వు పడిన తన్లాట మాకు మొత్తం తెలుసు. సో నేను ఇప్పుడు ఏమంటున్నా అంటే ఇదే స్థాయిలో ఆ బాస్ సదరు గులాబీ బాస్ అందరూ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వినియోగించుకుంటారా, వినియోగించుకోరా? వినియోగించుకొని ప్రజాస్వామ్య విలువలో లేకపోతే రాజ్యాంగం ఇచ్చిన హక్కును వినియోగించుకుంటారా, వినియోగించుకోరా? తెలంగాణ సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వబోతోంది ఈ కల్వకుంట్ల కుటుంబం?
సో స్టేట్ యూన్ సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం Yudhishthira Vaarthaలు చూస్తూనే ఉండరు. మరి వాళ్ళు ఆ రోజు ఓటు వేయకపోతే ఓటు వేయలేదు, వాళ్ళు ఎవరికి డిగ్రీ లేదన్నట్టే మనం ఫైనల్ చేసేద్దాం. ఎవరికి కూడా డిగ్రీ లేదు, డిగ్రీ కూడా చదువుకోలేదు వాళ్ళందరినీ మనం బహిరంగంగా ప్రకటన చేసేద్దాం 27 తారీఖు నాడు ఎన్నికల రోజు. సో ఇదైతే చాలామంది అడుగుతారు నాకు చాలామంది పర్సనల్ కూడా, వీళ్ళు ఓటేస్తారా అయ్యారా, ఎటువైపు వేస్తారా అనేది తర్వాత విషయం, ఓటేస్తారా అయ్యారా అనే చర్చనైతే సర్వత్రా కొనసాగుతోంది. చూడారా మరి కేటీఆర్, కవిత, హరీష్ రావు, కేసీఆర్ ఎవరికి ఓటు వేస్తారో లేదో. సో మీరు కూడా కమెంట్లు వేయరి, వాళ్ళు ఓటు వేస్తారా లేదా అని ప్రెడిక్షన్ ఏమైనా ఉంటే కూడా వేయరి, వేస్తే ఏ పార్టీకి వేసే అవకాశం ఉందో కూడా ప్రెడిక్షన్.